ప్రేక్షకులకు బిగ్ అలర్ట్ తీసుకొచ్చింది మన SHATHAVAHANA TV TELUGU. మీరు ఇంస్టాగ్రామ్ వాడుతున్నారా? అయితే ఈ స్టోరీ మీరు తెలుసుకోవాల్సిందే. ఇన్స్టాగ్రామ్ యూజర్లారా జాగ్రత్త. మీ ఇన్స్టాలో ఫాలోవర్స్ ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఇన్స్టాగ్రామ్ లో అమాయక ప్రజలే లక్ష్యంగా భారీ మోసాలు జరుగుతున్నాయి అన్న విషయం తెలుసుకున్న SHATHAVAHANA TV బృందం డిజిటల్ మార్కెటింగ్ హబ్ పేరుతో 7891798936 అనే నంబర్తో మోసానికి పాల్పడుతున్న ఒక స్కామర్ కు ఇన్స్టా అకౌంట్ ఒకటి మెసేజ్ పెట్టి మాకు 100K followers కావాలి అని చెప్పింది. అందుకు స్కామర్ కేవలం ఈ రోజే ఈ ఆఫర్ అంటూ 100Kకి గాను 327 రూపాయలు గాను ధర ఫిక్స్ చేశారు. అయితే ముందుగానే పేమెంట్ చేయాల్సి ఉంటుందని స్కామర్ చెప్పడంతో మన బృందం ఎలా పే చేయాలి అని అడగగా సాక్ష్యం పేరుతో లింక్ చేయబడింది ఉన్న QR scanner ను పంపించారు. ఆ స్కానర్ కి 327 రూపాయలు 100K followers కి గాను పంపించగా మీ చెల్లింపులు అందింది, చెల్లించినందుకు ధన్యవాదాలు, మీ ఆర్డర్ విజయవంతంగా సృష్టించబడింది, ప్రాసెసింగ్ కోసం గరిష్టంగా 15 నుంచి 30 నిమిషాలు పడుతుంది అని మరో సందేశం పంపించారు. ఇక మరికొద్దిసేపటి తర్వాత స్కామర్, ప్రియమైన కస్టమర్, మీ ఆర్డర్ విజయవంతంగా సృష్టించబడింది, కానీ మీ ఇన్స్టాగ్రామ్ బ్యాక్ ఎండ్ రాబోయే వాటి కోసం అప్గ్రేడ్ చేయబడలేదు, కాబట్టి ప్రాసెసింగ్ కోసం దయచేసి 165 రూపాయలు అప్గ్రేడ్ ఛార్జీ చెల్లించండి. అది పూర్తయిన తర్వాత చెల్లింపు స్క్రీన్ షాట్ను పంపండి. ఇది గరిష్టంగా 5 నుంచి 10 నిమిషాల్లో ప్రారంభించబడుతుంది అని అన్నారు. అలా అంటూ మరో 165 రూపాయలు పంపించాలని అన్నాడు. అందుకు మన SHATHAVAHANA TV TELUGU బృందం మరోసారి అదే స్కామర్ కు 165 రూపాయలు చెల్లించి పేమెంట్ రసీదు స్కామర్ కు పంపింది. అందుకు స్కామర్, మీ చెల్లించిన 165 రూపాయలు మాకు అందింది, చెల్లించినందుకు ధన్యవాదాలు, మీ ఆర్డర్ విజయవంతంగా సృష్టించబడింది, ప్రాసెసింగ్ కోసం గరిష్టంగా 15 నుంచి 30 నిమిషాలు పడుతుంది అంటూ నమ్మబలికి స్కామర్ నెంబర్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాడు. కాబట్టి ఇన్స్టాగ్రామ్ యూజర్లారా కాస్త జాగ్రత్త. 500 కదా అని ఆలోచిస్తే పప్పులు కాలేసినట్టే. ఈ ప్రాసెస్ జరిగే మొత్తం సమయంలో స్కామర్ మీ వ్యక్తిగత డేటాను హ్యాక్ చేసే అవకాశం ఉంది. అలాగే వారి వద్ద మోసపోయిన వ్యక్తి 500 కోసం పోలీస్ కంప్లైంట్ చేయలేడు. కాబట్టి గుడ్డిగా ఎవరిని నమ్మవద్దు. ఇలాంటి మరెన్నో వార్తల కోసం మన SHATHAVAHANA TV తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి.